నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు పచ్చి కొబ్బరితో దోశలు వేస్తున్నాను. ఎప్పుడైనా ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉందనుకున్నప్పుడు చేసుకోవచ్చు, లేదు అంటే మనకు దోశల పిండి లేదు, మినపప్పు ఇంట్లో లేదు ప్రస్తుతానికి అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూడా ఈ దోశలు చేసుకొని తినొచ్చు. మెత్తగా స్పాంజీ లాగా టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి. దానికోసం రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని ఒక గిన్నెలో పోసుకున్నాను. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు పోసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. టైం లేదు అంటే ఒక గంట సేపు నానబెట్టుకోండి, టైం ఉంటే ఓవర్ నైట్ సోక్ చేసుకోండి. నేనైతే బియ్యాన్ని రాత్రి నానబెట్టుకున్నాను. ఉదయం కల్లా చక్కగా నానిపోయి ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఒక గంట నానబెట్టుకుంటే విరిసి చూడండి, బియ్యం ఎరుగుతున్నాయి అనుకుంటే నానినట్టే. అప్పుడు మీరు మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు అటుకులు వేసుకొని దాంట్లోకి నీళ్ళు పోసి పక్కన ఉంచేసిన. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్గా రావాలి పేస్ట్ అనేది. మనకి చక్కగా మనకి పేస్ట్లా అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ను పక్కన ఉంచేసి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం వేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనం దోశల పిండికి ఎట్లయితే రుబ్బుకుంటామో అట్లనే ఉండాలండి, సేమ్ స్మూత్గా అయ్యేటట్టుగా అయితే ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ ఉంది కదా చిన్న మిక్సీ జార్, అది కూడా దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుంటే మనకి చక్కగా ఇవి రెండు కలిసిపోయి స్మూత్గా మనకి Dosa పిండి లాగైతే అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, అలాగే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. అది మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వేసుకుంటున్నాం, లేదు అంటే మనం Dosa పిండిలాగా సాయంత్రం రుబ్బుకొని నైట్ అంతా మనం రూమ్ టెంపరేచర్లో పెడితే కనుక మనకి ఏ బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడాలు, ఈనో ఇట్లాంటివి ఏం అవసరం లేదు. మీరు బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ ఈనో కానీ ఏదన్నా మనం ఇన్స్టెంట్గా చేస్తేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు Dosa వేసుకుంటున్నాను. ఒక్క చుక్క నూనె వాడకుండా వేస్తున్నా అండి. నూనె కావాలంటే వేసుకోండి, నూనె వేసుకున్నా వస్తాయి, వేయకపోయినా కూడా వస్తాయి. ఇక్కడైతే నేను ఇట్లా Dosa పేనంలో కాకుండా ఇట్లాంటి ప్యాన్లో వేస్తున్నాను. మీరు Dosa పేనంలో కూడా వేసుకోవచ్చు, నేను వేసి చూపిస్తాను అండి. దీనికి నూనె అయితే అవసరం లేదు. ఇంకా మనకి వస్తుందా అతుక్కుంటుందా అని అట్లాంటి కంగారు పడొద్దండి అస్సలే. మనకి ఇది కొంచెం కాలంగానే అదే పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, కాలితే వస్తుంది అండి, కాలక ముందు తీస్తే అతుక్కుంటుంది కాబట్టి కొంచెం కాలిందా లేదా అని చూసుకొని తీయాలి. చాలా ఈజీగా అయిపోతాయి, చాలా తొందరగా ఫాస్ట్గానే అయిపోతాయి. ఇంకా చూడండి, ఒకటైతే చూపిస్తున్నాను. మంచిగా స్పాంజీ లాగా ఉంటాయి, అసలు పిండి పిండి అనేది ఉండదు. ఎందుకంటే Dosa వేసిన తర్వాత మూత పెట్టాలి మనం. మీకు పలచగా కావాలా మందంగా కావాలా అనేది అది మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇక్కడైతే నేను మీడియంగా వేస్తున్నాను. మనకి కొంచెం మీడియంగా వేసినప్పుడు ఏంది అంటే పైన మూత పెడితే మనకి చక్కగా పైన కూడా పిండి పిండి ఉండకుండా మంచిగా ఏదో కాలిపోతుంది. ఇంకా మనకి పలచగా కావాలనుకుంటే పలచగా కూడా వేసుకోవచ్చు. పలచగా వేసుకుంటే పైన మూత పెట్టాల్సిన అవసరం అయితే లేదు.
ఇంకా నూనె చెప్పాను కదా, మీకు అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ Dosa పెనంలో కూడా దోశలాగా వేస్తున్నాను. దోశలాగా సన్నగా కావాలంటే ఇట్లా సన్నగా కూడా వేసుకోవచ్చు అని చూపిస్తున్నా. మనకి ఏ విధంగా వేసినా కూడా ఇది వస్తుంది అనే చూపిస్తున్నా అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదండి మనకు కూడా తెలిసేది. ఎప్పుడు వేసుకునే దోశలే కాకుండా ఇట్లా కూడా వేసుకోవచ్చు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయండి.